హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. iBomma ఈ వెబ్సైట్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం థియేటర్స్కి వెళ్లకుండా చాలామంది ఈ వెబ్సైట్లోనే మూవీస్ హెచ్డి ప్రింట్లో చూసేస్తున్నారు. అయితే దీనిలో మూవీ చూడడం వల్ల వేల కోట్లు ఖర్చు పెట్టి నిర్మించిన భారీ సినిమాల నిర్మాతలు ఎన్నో కోట్లు నష్టపోతున్నారు. అయితే రీసెంట్గా ఈ వెబ్సైట్ నిర్వహిస్తున్న ఇమ్మడి రవిని తెలంగాణ సైబర్ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. గతంలో రవి నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదని, నన్ను పట్టిస్తే నా వెబ్సైట్లో లాగిన్ అయిన ప్రతి ఒక్కరి ఇన్ఫర్మేషన్ నేను బయటకు తీసుకొస్తానని ఓపెన్గా పోలీసులకు వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇక దీన్ని ఛాలెంజ్గా తీసుకున్న తెలంగాణ సైబర్ పోలీసులు అతన్ని ఎంతో ఈజీగా అయితే పట్టుకున్నారు. ఇక ఇతను పట్టుకోవడంలో రవి భార్య కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తుంది. రవికి తన మొదటి భార్యతో ఉన్న మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకోవాలని భావించి ఆమె నుంచి దూరంగా ఉంటూ ఫారెన్లో సెటిల్ అయ్యారు. ఇక వీరిద్దరి విడాకుల గురించి డిస్కస్ చేయడానికి హైదరాబాద్ రావడంతో ఈ విషయాన్ని పోలీసులు చెప్పి అతను పట్టించిందని సమాచారం అయితే తెలుస్తుంది. ఇక అసలు రవి ఎవరు, అతని పేరెంట్స్ అతను ఎందుకు దూరం పెట్టారు, తన భార్యతో ఉన్న విభేదాలు ఏంటి, ఐబొమ్మతో అతను ఎన్ని వేల కోట్లు సంపాదించారు వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇమ్మడి రవి అసలు పేరు ఇమ్మడి రవికుమార్. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ పదిన వైజాగ్లోని ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఈయన తండ్రి పేరు అప్పారావు. ఈయన బిఎస్ఎన్ఎల్లో జాబ్ చేస్తూ కుటుంబాన్ని పోషించగా తల్లి హౌస్ వైఫ్గా ఉండేవారు. ఇక ఈయనకు ఒక సిస్టర్ కూడా ఉన్నారు. రవి స్కూలింగ్ మొత్తం కూడా వైజాగ్లోని ఒక గవర్నమెంట్ స్కూల్లోనే చదివారు. ఇక రవికి చిన్నప్పటి నుంచి చదువు మీద ఎక్కువ ఆసక్తి ఉండటంతో బాగా చదువుకొని తనకు నచ్చినట్టుగా బతకాలి అనుకునేవారు. ఇక అలా ఎప్పుడూ చదువులో ఫస్ట్ ఉండే రవి ఎప్పుడైతే తను బీటెక్ కంప్లీట్ అయ్యిందో జాబ్ నిమిత్తం హైదరాబాద్ వచ్చి అక్కడే ట్రై చేయగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ రావడంతో ఇక అతని ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. అలా ఒక పక్క జాబ్ చేస్తూనే మరో పక్క ముంబై యూనివర్సిటీలో ఎంబీఏ జాయిన్ అయ్యి దాన్ని అయితే పూర్తి చేశారు. ఇక ఈ క్రమంలోనే రవి జాబ్ చేసే కంపెనీలో తన కొలీగ్ అయిన నగ్మతో మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. ఇక రవి బీటెక్లో సిఎస్సి బ్యాక్గ్రౌండ్ కావడంతో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అండ్ డేటా సెక్షన్లో మంచి అవగాహన ఉండటంతో అతను పనిచేసే కంపెనీలో తనకి మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. కానీ రవికి మాత్రం వేరొక కంపెనీలో జాబ్ చేయడం కన్నా తనే ఓన్గా బిజినెస్ని రన్ చేయాలని అనుకున్నారు. కానీ సొంత బిజినెస్ పెట్టడానికి అతని దగ్గర డబ్బులు లేకపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్న రవి ఈ విషయాన్ని తన పేరెంట్స్ చెప్పగా, నీ దగ్గర చదువు టాలెంట్ రెండు ఉన్నాయి, నీకు మంచి అమ్మాయిని చూసి మ్యారేజ్ అయితే చేస్తాను, అలా పెళ్లిలో వచ్చిన కట్నంతో నీకు నచ్చిన కంపెనీని స్టార్ట్ చేయని సలహా అయితే ఇచ్చారు. కానీ అప్పటికే రవి తన కొలిగ్ అయినటువంటి నగ్మని ప్రేమించడంతో ఆ విషయాన్ని తన పేరెంట్స్ చెప్పగా రవి పేరెంట్స్ ఆమెతో మాట్లాడిన తర్వాత ఆ సంభాషణలో నగ్మ ముస్లిం అని తెలియడంతో ముందు పెళ్లికి నిరాకరించారు. కానీ రవి మాత్రం నగ్మను తప్ప మరెవరిని మ్యారేజ్ చేసుకోనని చెప్పడంతో ఇక చేసేదేమీ లేక రెండు వేల పన్నెండులో వీరిద్దరు కుటుంబ సభ్యుల సమక్షంలో మ్యారేజ్ అయితే జరిపించారు. అలా మ్యారేజ్ అయిన తర్వాత ఈ జంట హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఒక అపార్ట్మెంట్ని అద్దెకు తీసుకొని అక్కడే నివాసం అయితే ఉన్నారు. ఇక ఇది ఇలా ఉండగా అప్పట్లో తమిళనాట మొదట తమిళ రాకర్స్ అనే వెబ్సైట్లో కొత్త మూవీస్ అన్ని కూడా పోస్ట్ చేస్తూ ఉండేవారు. అలా చాలామంది కొత్త మూవీస్ అన్ని కూడా ఆ వెబ్సైట్లోనే చూసేవారు.
దాంతో మూవీలు నిర్మించిన నిర్మాతలకు వేల కోట్ల నష్టం అయితే వచ్చేది. ఇక చేసేదేమీ లేక నిర్మాతలందరూ కూడా కలిసి వెబ్సైట్ మీద కంప్లైంట్ అయితే ఇచ్చారు. ఇప్పుడున్న టెక్నాలజీ అప్పుడు లేకపోవడంతో సైబర్ పోలీసులు ఆ వెబ్సైట్ నిర్వాహకులను పట్టుకోలేకపోయారు. ఇక దాంతో రెచ్చిపోయిన తమిళ్ రాకర్స్ వారు ఆ వెబ్సైట్లోనే సీరియల్స్ని, వెబ్ సిరీస్ని కూడా అప్లోడ్ చేస్తూ అలాగే బెట్టింగ్ యాప్ని కూడా ప్రమోట్ చేస్తూ వేల కోట్లలో సంపాదించేవారు. అలా డబ్బు సంపాదించే క్రమంలో తమిళంతో పాటు తెలుగులో కూడా ఇలాంటి వెబ్సైట్స్ని ఏర్పాటు చేయాలని భావించి అందుకోసం తెలుగు రాష్ట్రాల్లో ఒక టెక్నికల్ టీంని తయారు చేయాలని భావించారు. ఇక ఇదే టైంలో చాలామంది దర్శక నిర్మాతలు దాదాపు వంద మంది పైగా తమిళ్ రాకర్స్ పై కేసు వేయగా ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి ఆ వెబ్సైట్ను కొంతకాలం అయితే తాత్కాలికంగా ఆపివేశారు. ఇక ఎప్పుడైతే ఆ సమస్య తగ్గిందో మరలా వెబ్సైట్ని అయితే రన్ చేస్తూ వచ్చారు. ఇక ఇక్కడ చాలా మందికి చాలా డౌట్స్ అయితే వస్తాయి. అదేంటంటే మూవీస్ని ఫ్రీగా చూపిస్తే వారికి మనీ ఎలా వస్తాయి అంటే ఇక్కడ విషయం ఏంటంటే వారి వెబ్సైట్లో ఫ్రీగా మూవీస్ని అయితే అప్లోడ్ చేస్తారు. సో ఫ్రీగా మూవీ వచ్చేస్తుందని మనం డౌన్లోడ్ చేసుకొని చూసేస్తాము. కానీ మనం చూసే క్రమంలో ఒక మూవీ అయ్యేసరికి ఒక పది ఇరవై యాడ్స్, అవి కూడా బెట్టింగ్ యాప్ గురించి మనకైతే యాడ్ రూపంలో కనిపిస్తుంది. అలా మూవీ చూసే క్రమంలో మనం ఆ బెట్టింగ్ యాప్ గురించి తెలుసుకొని వాటిని అయితే మనం ఎంకరేజ్ చేస్తాము. సో అలా ప్రమోట్ చేసినందుకు ఆ వెబ్సైట్ వారికి వారైతే మనీ అయితే ఇస్తారు. ఈ విధంగా వేల కోట్లలో వాళ్ళు సంపాదించేవారు. ఇక అలా తెలుగులో కూడా వెబ్సైట్ని లాంచ్ చేయడం కోసం సాఫ్ట్వేర్ ఉద్యోగి అయినటువంటి ఇమ్మడి రవి గారిని తమిళ రాకర్స్ వారు అప్రోచ్ అవగా ఎప్పటి నుంచో సొంత బిజినెస్ పెట్టాలనుకున్న రవి కల నిజమైందని భావించి ఆ ప్రపోజల్కి ఓకే అయితే చెప్పాడు. అలా వీరందరూ కలిసి టెలిగ్రామ్, ఫేస్బుక్ గ్రూపుల్లో ఉంటూ కొత్త మూవీస్ అన్నీ కూడా iBomma వెబ్సైట్లో పోస్ట్ చేస్తూ ఉండేవారు. అలా అతి తక్కువ టైంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో iBomma ఫేమస్ అయితే అయ్యింది. దీంతోపాటు తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడైతే రాజమౌళి గారి సినిమాలు హిట్ అవటం స్టార్ట్ అయ్యాయో అప్పటి నుంచి మూవీ థియేటర్లో సినిమా టికెట్ రేట్లు కూడా అనూహ్యంగా పెరిగిపోయాయి. దాంతో చాలామంది సినీ ప్రేమికులు థియేటర్స్కి వెళ్లకుండా మూవీస్ అన్నీ కూడా ఆ ఫ్రీ వెబ్సైట్లోనే చూస్తూ ఉండేవారు. దాంతో సినిమాలు నిర్మించిన ప్రొడ్యూసర్ అందరికీ కూడా కోట్ల నష్టం వచ్చేది. అలా నష్టం వచ్చినప్పటికీ కూడా ప్రొడ్యూసర్స్ దీని గురించి పట్టించుకోకుండా లైట్గా అయితే తీసుకునేవారు. ఇక ఎప్పుడైతే కరోనా స్టార్ట్ అయ్యిందో ప్రజలు బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగే మూవీస్ను కూడా చూడలేని పరిస్థితిలో ఉన్న వీరికి ఓటీటీ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా అప్పట్లో చాలా ఎక్కువయ్యాయి. చాలామంది ఓటీటీలోనే మూవీస్ చూస్తూ కాలక్షేపం చేసేవారు. కానీ iBomma ఎప్పుడైతే పాపులారిటీని సంపాదించుకుందో ఒక్కసారిగా వేల కోట్లు పెట్టి ఓటీటీలో మూవీస్ రిలీజ్ చేసిన వారందరికీ కూడా నష్టం అయితే వచ్చింది. దాంతో ఓటీటీని నిర్వహిస్తున్న అధికారులందరూ కలిసి నిర్మాతల దగ్గరికి వెళ్ళి మీరు దీని గురించి గట్టిగా చర్య అయితే తీసుకోవాలి, ఎందుకంటే మేము వేల కోట్లు పెట్టి మీ దగ్గర అయితే మూవీస్ని తీసుకున్నాము, ఎలాగైతే మేము ఫ్యూచర్లో మీ దగ్గర ఎటువంటి మూవీస్ కొనము, వాటికి డబ్బులు కూడా ఇవ్వము అని చెప్పేసి కరాఖండిగా చెప్పడంతో ఇక చేసేదేమి లేక నిర్మాతలందరూ కూడా కలిసి సైబర్ పోలీసులకి కంప్లైంట్ అయితే చేశారు. అలా ఈ కేసు టేకప్ చేసే టైంలో ఈ వెబ్సైట్ ఎక్కడ ఉంది అని చెప్పేసి వెరిఫై చేస్తున్న క్రమంలో లొకేషన్ పలు ప్లేసుల్లో చూపిస్తూ ఉండగా అసలు ఈ వెబ్సైట్ ఏ కంట్రీ నుంచి రన్ చేస్తున్నారో తెలియక తెగ ఇబ్బంది అయితే పడ్డారు. ఇక ఇది ఇలా ఉండగా ఇమ్మడి రవికి ఐబొమ్మను ఆఫర్ చేసిన తమిళ రాకర్స్ వారు వారి వెబ్సైట్లో విచ్చలవిడిగా మూవీస్ని అప్లోడ్ చేస్తూ ఉండగా ఎంతో కష్టపడి పోలీసులు అయితే తమిళ రాకర్స్ చెందిన పదిహేను మంది అడ్మిన్ని రెండు వేల పంతొమ్మిదిలో అరెస్ట్ చేయగా అప్పట్లో కొంతకాలం ఈ వెబ్సైట్ కనిపించకుండా పోయింది. ఇక దాంతో అప్పట్లో చాలా మంది పైరసీకి చెక్ పడిందని భావించారు. కానీ కేవలం రెండు నెలల గ్యాప్లోనే తమిళ రాకర్స్ మరలా ఆన్లైన్లో ప్రత్యక్షమయ్యి అందులో మూవీస్ అప్లోడ్ చేస్తూ ఉండేవారు. ఇక ఆ టైంలోనే ఈ వెబ్సైట్ అడ్మిన్ కేరళలో ఒక మూవీ థియేటర్లో ఉన్నారని తెలిసి సైబర్ పోలీసులు అతను పట్టుకున్నారు. ఇక అతను పట్టుకున్న తర్వాత ఆ వెబ్సైట్కి ఒకరే అడ్మిన్ కాదని చాలామంది ఉన్నారని తెలుసుకున్నారు పోలీసులు. ఇక తమిళ రాకర్స్ వారు ఓపెన్గా ఫేస్బుక్లో పోస్ట్ అయితే పెట్టారు, మేము మరలా వస్తామని అయితే గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇక ఎప్పుడైతే తమిళ రాకర్స్ ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయారో ఆ వెబ్సైట్కి సంబంధించిన టీం అంతా కూడా ఐబొమ్మతో యాక్టివ్గా పనిచేస్తూ అన్ని లాంగ్వేజెస్ మూవీస్ని రిలీజ్ చేసి ఐబొమ్మలో పోస్ట్ అయితే చేస్తూ ఉండేవారు. అలా ఎక్కువగా మనీ అయితే సంపాదించేవారు. దాంతో ఐబొమ్మకు అతి తక్కువ కాలంలోనే ఎక్కువ పాపులారిటీ అయితే సంపాదించుకుంది. ఇక ఎప్పుడైతే పాపులారిటీ సంపాదించుకుందో స్పాన్సర్స్ కూడా ఎక్కువయ్యారు. అలా బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తూ వేల కోట్లలో మనీని అయితే సంపాదించారు. అలా వచ్చిన డబ్బుతోనే హైదరాబాద్లో ఇన్ఫోటెక్ అనే సాఫ్ట్వేర్ కంపెనీని అయితే సొంతగా రన్ చేస్తూ వచ్చారు. అలాగే హైదరాబాద్లో ఒక ఫ్లాట్ని కొనుక్కొని లైఫ్లో సెటిల్ అయిపోయారు. ఇక అలాగా సొంతగా సాఫ్ట్వేర్ కంపెనీని స్టార్ట్ చేసిన తర్వాత రవి గారి టాలెంట్ని చూసి ఫారిన్ కంపెనీలు కూడా అతనికి ప్రాజెక్టులు అయితే ఇప్పించేవారు. అలా ఆ ప్రాజెక్టులు చేస్తూ పలు దేశాలు తిరుగుతూ అక్కడ నుంచి కూడా ఐబొమ్మను రన్ చేస్తూ సక్సెస్ఫుల్గా రాణించారు. దీంతో పాటు పలు వెబ్సైట్లు కూడా స్థాపించి విజయవంతంగా రన్ చేశారు. ఇక ఇదిలా ఉండగా రవి గారికి మ్యారేజ్ అయ్యి ఏళ్ళు గడుస్తున్న పిల్లలు లేకపోవడంతో ఈ విషయం గురించి భార్యాభర్తలిద్దరూ కూడా తరచూ గొడవ పడుతూ ఉండేవారు. ఇక అదే టైంలో iBomma మీద ఎక్కువ మంది కేసు వేయడంతో నేను ఇక్కడే ఉంటే తప్పకుండా దొరికిపోతానని భావించి తన కంపెనీని ఫ్రెండ్స్కి ఇచ్చి అతను ఫారెన్ వెళ్ళిపోవాలని భావించారు. కానీ నగ్మ మాత్రం మనం ఇక్కడే ఉందామని దీని గురించి నచ్చ చెప్పేందుకు వారి పెద్దలను పిలిపించిన రవి అయితే వినకపోవడంతో గొడవలు తారాస్థాయికి అయితే చేరాయి. దాంతో వెంటనే విడాకులకు అప్లై చేయగా అప్పటి నుంచి ఇప్పటి వరకు వారి కేసు అయితే నడుస్తూనే ఉంది. ఇక అలా విడాకులకు అప్లై చేసిన తర్వాత రవి ఫారిన్ వెళ్ళిపోయి ఐబొమ్మను అక్కడి నుంచి రన్ చేస్తూ ఉండేవాడు. అలాగే దమ్ముంటే నన్ను పట్టుకోండి అని నిర్మాతలకు వార్నింగ్ ఇవ్వగా దాన్ని సీరియస్గా తీసుకున్న CyberCrime పోలీసులు ఆ వెబ్సైట్ని లోతుగా పరీక్షించగా దానిలో వన్ ఎక్స్ బెట్ అనే యాడ్ అయితే పదే పదే రావడంతో ఆ లింక్ని ట్రేస్ చేయగా ఆ అడ్మిన్ ఫ్రాన్స్లో ఉన్నట్లు గుర్తించారు. కానీ అతన్ని అక్కడ నుంచి ఎలా పట్టుకోవాలో తెలియక చేతులైతే ఎత్తేశారు. ఇక అలా ఐబొమ్మను రన్ చేస్తూ ఫ్రాన్స్లో ఉన్న రవి గారికి అక్కడ ఒక అమ్మాయితో మంచి పరిచయం ఏర్పడింది. ఆమెను రెండో మ్యారేజ్ చేసుకోవాలని భావించారు. ఆమెను మ్యారేజ్ చేసుకోవాలి అంటే మొదటి భార్యతో విడాకులు రావాలి కాబట్టి నగ్మపై ఎక్కువ ప్రెజర్ అయితే పెట్టారు. ఇదే టైంలో iBomma మీద కూడా ఎక్కువగా కేసులు ఉండడంతో అతన్ని ఎలాగైనా పట్టించాలనే ఉద్దేశంతో రవి భార్య విడాకుల ప్రాసెస్ కంప్లీట్ అయింది, మీరు ఇండియా వచ్చి సైన్ అయితే చేయండి అని అతను నమ్మించి అతను వచ్చే టయానికి సైబర్ పోలీసులు ఫోన్ చేసి iBomma అడ్మిన్ కూకట్పల్లిలో ఉన్నారని నమ్మించి పక్కా ప్లాన్తో అతను పట్టించినట్లు తెలుస్తుంది.
అలా సైబర్ పోలీసులు రవిని అరెస్ట్ చేసి అతని దగ్గర ఉన్న పలు హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం అతని విచారణ అయితే జరుగుతుంది. ఇక ఎప్పుడైతే రవిని అరెస్ట్ చేశారో అప్పటి నుంచి iBomma ఆఫ్లైన్లోనే ఉన్నట్టు తెలుస్తుంది. అలా iBomma అధినేతను తన భార్యనే దగ్గరుండి సైబర్ పోలీసులకి అప్పగించారు. ఈ కథనం ప్రకారం తన భార్య చేసిన పని ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. అసలు రవి క్యారెక్టర్ ఇందులో బ్యాడా గుడ్డా, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.